హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So Telangana రైతు సోదరులకు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతు బంధు గురించి అయితే కీలక నిర్ణయం అయితే తీసుకుంది. మనం చూసుకోవచ్చు, రాష్ట్రంలో ఇప్పటివరకు అయితే 3 ఎకరాల పైచీలకు వరకు అయితే రైతు బంధు అయితే అందింది. కాగా మిగిలిపోయిన రైతులు ఎవరైతే ఉన్నారో 3 నుంచి 4 ఎకరాలకు కానీ 4 నుండి 5 ఎకరాల వాళ్ళకి రైతు బంధు ఎప్పుడు పడుతుంది, అలాగే వీళ్ళకి ఇంకా ఎంత టైం తీసుకుంటారు, అసలు రైతు బంధు ఈ నెల చివరికల్లా అయిపోతుందా అయిపోదా, ఇంకా తాజాగా మన ముఖ్యమంత్రి గారు మరియు మన ఉప ముఖ్యమంత్రి గారు అయితే సో రైతు బంధు గురించి అయితే కీలక ఆదేశాలు అయితే జారీ అయితే చేశారు. అదేమిటో ఇంకా ఇవాళ వచ్చేసి, ఇవాళ అంటే ఆదివారం కాబట్టి రేపు ఎంతమంది రైతులకైతే రైతు బంధు అనేది అందుతుంది, ఇంకా ఎంత టైం తీసుకుంటారు, అసలు ఏ జిల్లా వాళ్ళకి పడుతుంది అయితే నేనైతే ఈ వీడియోలో వచ్చేసి పూర్తి సమాచారం అయితే ఇస్తాను. మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి అయితే షేర్ చేసుకుని, సో తద్వారా వాళ్ళకు కూడా తెలుస్తుంది రైతు బంధు అనేది ఎప్పుడు పడుతుంది, ఇంకా ఎంత టైం తీసుకుంటారని. సో ఇంకా చూసుకోవచ్చు మనం ఇక్కడ. సో తాజాగా సో మల్లు భట్టి విక్రమార్క గారు అయితే సో రైతు బంధు గురించి అయితే కీలక అప్డేట్ అయితే ఇచ్చారు. సో వారికి మాత్రమే ఇస్తాం, రైతు బంధుపై మల్లు భట్టి విక్రమార్క కీలక ప్రకటన. సో ఎవరైతే రైతులు చూసుకోవచ్చు, కొండలు గుట్టలు రోడ్లకు తాము రైతు బంధు ఇవ్వకూడదని సో నిర్ణయించుకున్నామని వెల్లడి. చూసుకోవచ్చు. ఆయన తెలిపిన ప్రకారం ఏంటంటే ప్రస్తుతం 4 ఎకరాల లోపు ఉన్న రైతులకు అయితే రైతు బంధు ఇస్తున్నామన్న మల్లు బట్టి, సో త్వరలోనే 5 ఎకరాల లోపు ఉన్న వారికి ఇస్తామని అయితే స్పష్టీకరణ చేశారు. సో వ్యవసాయం చేసే వారికి రైతు బంధు ఇస్తామని చెప్పారు. చూసుకోవచ్చు, రైతు బంధుకు సంబంధించి మన ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క కీలక ప్రకటన అయితే చేశారు. సో కొండలు గుట్టలు రోడ్లకు తాము రైతు బంధు ఇవ్వకూడదని నిర్ణయించుకున్నామని అయితే స్పష్టమైతే చేశారు. శనివారం ఆయన మీడియాతో మాట్లాడుతూ సో ప్రస్తుతం రైతు బంధుకు పాత డేటా ప్రకారం ఇస్తున్నట్లు తెలిపారు. ప్రస్తుతం ఇప్పటివరకు అయితే 3 ఎకరాల 10 గుంటల వరకు అయితే రైతు బంధు అయితే అందింది. ఇంకా ఇప్పుడైతే 4 ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే జమ అయితే కావడం అయితే జరుగుతుంది. సో ఆల్రెడీ ప్రక్రియ అయితే స్టార్ట్ అయిపోయింది. ఆల్రెడీ జమ కూడా పూర్తిగానే వస్తుందంట. సో త్వరలోనే 5 ఎకరాల ఉన్న వారికి కూడా ఇస్తామని తెలిపారు. కేవలం ఎవరైతే వ్యవసాయం చేస్తారో వారికి రైతు బంధు ఇస్తామని అయితే స్పష్టమైతే చేశారు. సో రాష్ట్రంలో వ్యవసాయ పంపులకు అయితే మీటర్లు పెట్టేదైతే లేదనేది చెప్పేశారు. సో చూసుకోవచ్చు మనం. సో దీని ప్రకారం ఏంటంటే ఇప్పటివరకు సో రైతు బంధు అయితే 3 ఎకరాల 10 గుంటల వరకు అయితే రైతు బంధు అయితే అందిందని తెలిపారు. సో ఇప్పుడు వచ్చేసి సో రేపటి నుంచి వచ్చేసి రేపు ఎల్లుండి కలిపి 4 ఎకరాల వరకు, ఎల్లుండి ఒకటి ఎల్లుండి కలిపి 5 ఎకరాల వరకు అయితే పూర్తి స్థాయిలో అయితే జమ చేయాలని చూస్తున్నారు. ఆల్రెడీ వాళ్ళు తెలిపిన ప్రకారం ఏంటంటే సో ఈ నెల చివరిలోగా అయితే పూర్తి చేస్తామని అయితే తెలిపారు. సో ఈ 2 రోజులు అయిపోగానే అంటే ఇప్పుడు 15వ తారీఖు లోపు మన 5 ఎకరాల వరకు అందరికైతే కంప్లీట్ అయితే అవుతుంది. సో 15 నుంచి 30 తారీఖు వరకు అయితే సో మన 5 నుంచి 10 ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే అందరైతే చూసుకోవచ్చు, అందుతుంది వీళ్ళందరికీ. సో ఈ 4 రోజులు ఎవరైతే ఉన్నారో సో 15 తారీఖు వరకు అయితే సో 5 ఎకరాలు ఉన్న అందరికీ అయితే రైతు బంధు అయితే అందుతుంది. సో ఇంకో ప్రకటన చూసుకోవచ్చు ఇక్కడ. సో రైతు బంధు డబ్బులపై జమపై కీలక ప్రకటన. సో రైతు బంధు డబ్బుల జమపై డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కీలక వ్యాఖ్యలు చేశారు. ఇప్పటివరకు అయితే 3 ఎకరాల వరకే ఈ స్కీమ్ అయితే వర్తించింది. సో ప్రస్తుతం 4 ఎకరాలు ఉన్న రైతులకు రైతు బంధు అందిస్తున్నాం. త్వరలో 5 ఎకరాల అన్నదాతలకు కూడా నగదు అయితే జమ చేస్తామని అయితే సో గత ప్రభుత్వం కొండలు గుట్లు ఉన్న బడాబాబులకు అయితే రైతు బంధు ఇచ్చి సో 20,000 కోట్ల దుర్వినియోగం చేసింది సో అని ఆరోపించారు. సో వీళ్ళు వచ్చేసి ఎటువంటి దుర్వినియోగం లేకుండా అయితే రైతు బంధు అయితే జమ చేయాలని అయితే చూస్తున్నారు. సో కావున కాస్త లేట్ అయితే అవుతుంది.
సో రైతు బంధు వచ్చేసి ఈ 5 రోజులలో ఎవరైతే అంటే ఈ 11, 12, 13 ఈ 4 రోజులు సో 5 ఎకరాల వరకు అయితే కంప్లీట్గా పూర్తి స్థాయిలో జమ చేయాలైతే చూస్తున్నారు. సో అది కాగానే నెక్స్ట్ సో 16, 17 నుంచి అయితే మొదలుపెట్టి 10 ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే పూర్తి స్థాయిలో జమ చేయాలైతే ఈ నెల చివరికి అయితే తెలిపారు. సో ఇంకా రైతులు అయితే సో 4 రోజులు వెయిట్ చేయగలరు, 5 ఎకరాల వరకు అయితే పూర్తి స్థాయిలో అయితే జమ అయితే అవుతుంది. సో చూసుకోవచ్చు. ఇంకా ఆల్రెడీ మొన్ననే సో అధికారులు అయితే స్పష్టమైతే చేశారు, ఇంకా 3,500 కోట్లు అయితే నిధులు అయితే కావాలి అని. సో దానికి సో రేవంత్ రెడ్డి గారు కూడా సో జమ అయితే చేసినట్టు తెలుస్తుంది. సో వీళ్ళకైతే జమ అయితే పూర్తి స్థాయిలో అయితే అవ్వడానికి ఇంకా కాస్త అయితే టైం అయితే పడుతుంది. సో చూసుకోవచ్చు, ఇంకొక 4 రోజులు వెయిట్ చేయండి, మీ అందరికీ అయితే రైతు బంధు అయితే జమ అయితే అవుతుంది. సో జమ అయినప్పుడల్లా ఇలాంటి ఒక మెసేజ్ అయితే వస్తుంది. సో మీరైతే వెయిట్ చేయండి, ఇలాంటి ఒక మెసేజ్ అయితే చెక్ చేసుకోండి. సో రేపు సో మీకు ఏదైతే జమ అయితే అవుతుంది. సో ఇంకా చూసుకోవచ్చు, రైతులకి ఇంతవరకు మీకు అసలు రైతు బంధు జమ అయిందా కాలేదా అయితే వీడియో కింద అయితే ఒకసారి అయితే కామెంట్ చేయండి. సో మీరు వచ్చేసి మీ జిల్లా పేరు మరి మీకు ఎంత భూమి ఉందో కామెంట్ చేయడం ద్వారా సో మన తోటి రైతులకి ఇంకా మన జిల్లా వాళ్ళకి కూడా తెలుస్తుంది అసలు రైతు బంధు జమ అవుతుందా జమ కావట్లేదా, ఇంకా ఎంతవరకు అయితే రైతు బంధు జమ అయిందా అని. సో తప్పకుండా కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఇంకా ఎవరైతే మన ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అంతే పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి. మనం ఇచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అయితే మీకైతే నోటిఫికేషన్ ద్వారా రావడం అయితే జరుగుతుంది. So thank you for watching. జై హింద్.